కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ప్రభుత్వ హాస్టళ్లు అధ్వాన స్థితిలో మగ్గుతున్నాయని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr విమర్శించారు. ఎక్స్ వేదికగా ఆయన పలు వ్యాఖ్యలు చేశారు. మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలన్నారు. మొత్తానికి కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, పెద్ద మార్పే తెచ్చారని అన్నారు. ఆనాటి కాంగ్రెస్ పాలనలో ప్రభుత్వ హాస్టళ్ల దుస్థితి పురుగుల అన్నం, నీళ్ల చారుగా ఉండేది. ఈనాటి కాంగ్రెస్ పాలనలోనూ ప్రభుత్వ హాస్టల్లో ఇంకా అధ్వాన పరిస్థితి నెలకొంది. మొన్న భువనగిరి సాంఘిక సంక్షేమ పాఠశాలలో కలుషిత ఆహారం తిన్న విద్యార్థి జీవితం విషాదాంతమైన ఘటన మరవక ముందే నిన్న కోమటిపల్లి హాస్టల్లో ఉప్మాలో బల్లిపడి ఇరవై మంది విద్యార్థులకు వాంతులైన ఘటన ఎదురయ్యింది. ఇప్పుడు సుల్తాన్పూర్ జేఎన్టీయూ హాస్టల్లో ఏకంగా చట్నీలో చిట్టెలుక దర్శనంతో విద్యార్థులు బెంబేలెత్తుతున్నారు. ఇకనైనా కాంగ్రెస్ సర్కార్ కళ్ళు తెరవాలి, లేకపోతే భావి భారత పౌరుల నిండు ప్రాణాలకే ప్రమాదమని ktr ఆందోళన వ్యక్తం చేశారు.